అండి, అందరికీ నమస్కారం. ఒక్కసారిగా బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? ఈ రేట్లను ఎవరు నిర్ణయిస్తున్నారు? ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల పది రూపాయలకు చేరుకోవడం పసిడి ప్రియులకు షాక్ ఇస్తోంది. గడిచిన ఏడాది కాలంలో బంగారం ధరల్లో దాదాపు ముప్పై నాలుగు శాతం పెరుగుదల కనిపించడం గమనార్హం. మరి ఇంతలా బంగారం ధరలు పెరగడానికి కారణాలేంటి? ప్రపంచవ్యాప్తంగా పసిడి ధరలు ఆకస్మికంగా ఎందుకు పెరుగుతున్నాయి అనే విషయాలను పరిశీలిస్తే అనేక కారణాలు కనిపిస్తున్నాయి. సో వాటన్నిటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీలో ఎవరైనా కూడా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వరుసగా రెండు రోజులు తగ్గిన బంగారం ధరలు మార్చి ఎనిమిదిన పది గ్రాములకు ఐదు వందల యాభై రూపాయలు పెరిగి ఎనభై ఏడు వేల ఏడు వందల పది రూపాయలకు చేరుకున్నాయి. ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఈ విలువైన పసుపు లోహం ధర పెరుగుతుంది. మన దేశంలో కూడా పెట్టుబడిదారులు real estate, stock market, mutual funds వంటి వాటిలో మాత్రమే కాకుండా బంగారం మీద కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎక్కడైనా కొంత నష్టాలు రావచ్చు, కానీ బంగారం మాత్రం ఎప్పుడూ పెరుగుతూ ఉంటుందనే భావన మన వారిలో స్థిరపడింది. దీంతో గోల్డ్ డిమాండ్ రెట్టింపు అవుతుంది. అసలు బంగారం ధరల పెరుగుదలకు ఇవి అసలైన కారణాలు. ఈ సంవత్సరం బంగారం ధర ఎంత పెరిగింది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచ మార్కెట్లో బంగారం ధరలు ఔన్సుకు రెండు వేల తొమ్మిది వందల పదకొండు పాయింట్ పదిహేడు వద్ద ఉన్నాయి. వారి డేటా ప్రకారం ఈ వస్తువు గత సంవత్సరంలో ముప్పై నాలుగు శాతం పైగా మరియు గత ఆరు నెలల్లోనే దాదాపు పదహారు శాతం పెరిగింది. గోల్డ్మన్ సాక్స్ విశ్లేషకులు ఈ సంవత్సరం అదనంగా ఎనిమిది శాతం పెరుగుదలను అంచనా వేస్తున్నారు. ధరలు ఔన్సుకు మూడు వేల వందకు చేరుకునే అవకాశం కూడా లేకపోలేదని అంటున్నారు. ఇక సుంకం అతిపెద్ద కారణంగా తెలుస్తోంది. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం బంగారు ధరల్లో ఎక్కువ లాభాలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల బెదిరింపుల చుట్టూ ఉన్న అనిశ్చితి వల్లనే జరుగుతున్నాయి. పరస్పర సుంకాలు విధించే ఆయన కార్యనిర్వాహక ఉత్తర్వు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రెండున అమల్లోకి వస్తుంది. కెనడా మరియు మెక్సికోపై ఇరవై ఐదు శాతం దిగుమతి పన్ను మరియు చైనా వస్తువులపై పది శాతం పన్నుకు సంబంధించి కూడా ఆయన అనేక సందర్భాల్లో తిప్పికొట్టారు. ఇక ఫెడ్ చర్యలు, ధరల పెరుగుదల. అమెరికా ఫెడరల్ రిజర్వ్ చర్యలతో బంగారం ఇటీవల పెరుగుదల ప్రారంభమైంది. జూన్ రెండు వేల ఇరవై రెండులో ద్రవ్యోల్బణం తొమ్మిది పాయింట్ ఒక శాతానికి చేరుకోవడంతో ఫెడ్ జూలై రెండు వేల ఇరవై మూడు వరకు రేట్లను పెంచింది. ఆపై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు వాటిని స్థిరంగా ఉంచింది. మళ్ళీ రేటు కోతలు ఆశించడంతో పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపారు. ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి ధరను పెంచడానికి దారితీసింది.
ఇక కేంద్ర బ్యాంకులు బంగారు నిల్వల గురించి తెలుసుకుందాం. బిలియన్ల కొద్దీ బంగారం నిల్వలను కలిగి ఉన్న సెంట్రల్ బ్యాంకులు ముఖ్యంగా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల సమయంలో డిమాండ్లో మరో తరంగాన్ని నడిపించాయి. గత మూడు సంవత్సరాలలో సెంట్రల్ బ్యాంకులు ఏటా వెయ్యి టన్నులకు పైగా కొనుగోలు చేశాయి. రెండు వేల ఇరవై నాలుగులో రికార్డు స్థాయిలో వెయ్యి నూట ఎనభై టన్నులను తాకింది. ఇది రెండు వేల ఇరవైలో వెయ్యి ఎనభై రెండు టన్నులు మరియు రెండు వేల ఇరవై మూడులో వెయ్యి ముప్పై ఏడు టన్నులకు చేరుకుంది. ఇక భారతదేశం బంగారు నిల్వలను ఎలా పెంచుకుందో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో పోలాండ్ ఎనభై తొమ్మిది పాయింట్ యాభై నాలుగు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేయడంతో భారతదేశం రెండవ అతిపెద్ద కొనుగోలుదారుగా నిలిచింది. చైనా నలభై నాలుగు పాయింట్ పదిహేడు టన్నులు కొనుగోలు చేసింది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద ఎనిమిది వందల యాభై నాలుగు మెట్రిక్ టన్నుల బంగారాన్ని కలిగి ఉంది. ఇక బంగారు పెరుగుదలపై భౌగోళిక రాజకీయ అనిశ్చితి ఏ విధంగా ఉందో చూద్దాం. భౌగోళిక రాజకీయ అస్థిర సమయంలో ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్పై దాడి చేయడం మరియు ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఉద్రిక్తతలు పెరగడం వంటి సంఘటనల తర్వాత బంగారం డిమాండ్ బాగా పెరుగుతుంది. ఇటీవల ఘర్షణలు అనిశ్చితిని సృష్టిస్తాయి. పెట్టుబడులు మరియు కేంద్ర బ్యాంకులు ఎక్కువ బంగారాన్ని కొనుగోలు చేయడానికి ప్రేరేపిస్తాయి. ఇది డిమాండ్ను పెంచుతుంది మరియు ధరలను పెంచుతుంది. ఇక బంగారు పెరుగుదల మహమ్మారికి ముందు అంటే కరోనాకు ముందు, కరోనాకు తర్వాత ఏ విధంగా ఉందో చూద్దాం. రెండు వేల ఇరవై మహమ్మారి తర్వాత బంగారు డిమాండ్ పెరిగింది. దీని వలన ధరలు పెరిగాయి. ఆభరణాల తయారీ, సాంకేతికత, పెట్టుబడులు మరియు కేంద్ర బ్యాంకులు ఈ పెరుగుదలకు ఆజ్యం పోశాయి. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం బంగారు డిమాండ్ రికార్డు స్థాయిలో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు టన్నులకు చేరుకుంది. దీని మొత్తం విలువ ఇప్పటి వరకు ఎన్నడూ లేనంత మూడు వందల ఎనభై రెండు బిలియన్ డాలర్లుగా ఉంది. బంగారు ధరలు ఎవరు నిర్ణయిస్తారు, ఎలా నిర్ణయిస్తారో ఇప్పుడు చూద్దాం. భారత్లో India Bullion and Jewellers Association Limited gold రేట్ను నిర్ధారించే ప్రధాన సంస్థ. ఇందులో దేశంలోని అతిపెద్ద గోల్డ్ డీలర్స్ ఉంటారు. నిత్యం బంగారు ధరలను నిర్ణయించడానికి ఐబీజేఏ వీరితో కలిసి పనిచేస్తుంది. రేటును డీలర్ల కొనుగోలు, దిగుమతి పన్నులు, కరెన్సీ హెచ్చుతగ్గులు, స్థానిక పన్నులు వంటి వాటిని బేరీజు వేసుకుని నిర్ణయించడం జరుగుతుంది. సో ఇదండి బంగారు నిల్వలు, అలాగే బంగారు రేటు పెరుగుదల ఎలా నిర్ణయిస్తారు, ఎవరు నిర్ణయిస్తారు, ఏంటి అనే పూర్తి విషయాలను నేను మీతో షేర్ చేసుకున్నాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.